హాయ్ అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మన live auction అయితే నడుస్తుందండి. మన customer అయితే ప్రసాదంపాడులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూశారు, పన్నెండు లక్షల రూపాయలు. సో సారే ఓన్గా అయితే ఆ ఫ్లాట్ తీసుకొని రావడం జరిగింది. సో మనం ఏంటంటే auction కి అయితే హెల్ప్ఫుల్గా అయితే చేస్తున్నాము. ప్రజెంట్ అయితే live auction అయితే నడుస్తుంది అనమాట. చాలా మందికి బ్యాంక్ live auction ఎలా నడుస్తుంది ఏంటనేది అయితే చాలా మందికి తెలియదు. సో ఒకసారి ఎట్లా నడుస్తుంది ఏంటనేది చూపిస్తాను. అట్లాగే customer రివ్యూ కూడా అయితే మనం తీసుకుందాము. సో ప్రజెంట్ అయితే మన మా హౌస్లోనే ప్రజెంట్ live auction అయితే నడుపుతున్నాము. ప్రజెంట్ ఆన్లైన్లో auction నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎంత బిట్? పన్నెండు లక్షల ఎనభై వేలు అయితే ఉందండి. రిజర్వ్ ప్రైస్ పన్నెండు లక్షలు, ప్రజెంట్ అయితే ఎనభై వేలు దాకా అయితే పెరిగింది. సో customer అయితే ఇంక్రీజ్ టు బిట్ అనమాట. ఆయన కూడా ఇంక్రీజ్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్గా అయితే ఉన్నారు. ఆన్లైన్లో auction అయితే నడుస్తుంది. ఒకసారి ఎట్లా ఆన్లైన్లో auction నడుస్తుంది ఏంటి అనేది మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే customer రివ్యూ కూడా అయితే మనం తీసుకుందాము. చాలామంది అయితే అనుకుంటున్నారు విజయవాడలో పన్నెండు లక్షల్లో వస్తుందా, పదిహేను లక్షల్లో వస్తుందా, పది లక్షల్లో వస్తుందా, ఇవన్నీ కూడా మామూలు ఫేక్గా పెడతారు, వీడియోస్ వ్యూస్ కోసం చేస్తారు అంటూ ఉంటారు. బట్ లేదండి, మనకి నిజంగానే ఆక్షన్లో అయితే తక్కువ రేట్లకి అయితే వస్తాయి. అయితే మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ డాక్యుమెంటేషన్ గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఆ తర్వాత ప్రాపర్టీ నుంచి మనం ఆక్షన్లో కూర్చున్నప్పుడు ఆ auction మనం ఎంతవరకు వెళ్తే మనకి బెస్ట్ అనే రేట్ ఫైనలైజ్ అనేది కూడా తెలుసుకొని మొత్తం కనుక చేసుకున్నట్లయితే కనుక మనకి బెస్ట్ ప్రోడక్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అలా ఇప్పుడు ప్రజెంట్ అయితే live auction నడుస్తుంది కాబట్టి ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇదేంటంటే ఇన్ఫర్మేషన్ వీడియో, మీకు ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. రేపు భవిష్యత్తులో మీరు చేసినా కూడా మీకు ఒక కొంచెం ఏదో నాలెడ్జ్ వస్తుందని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా ప్రయత్నం నచ్చినైతే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేసుకోండి. ఒకసారి అయితే మనం చూద్దాం live auction గురించి చూద్దాం. సో సార్ అయితే ఉన్నారు. సార్ మీ పేరు?
నా పేరు రమణ అండి.
రమణ గారు.
రమణ అండి నా పేరు.
రమణ గారు సార్ ప్రజెంట్ అయితే live auction అయితే నడుస్తుందండి. ఇదైతే auction విండో మనం చూస్తుంది. సార్ ప్రజెంట్ ఫస్ట్ ర్యాంకింగ్ లో ఉన్నారు. లాస్ట్ బిట్టింగ్ అయితే మనం పన్నెండు లక్షల ఎనభై వేలకి అయితే వేయడం జరిగింది. హెచ్ వన్ బిట్ అయితే వచ్చిందనమాట. ఇంకా auction మనం చూసుకున్నట్లయితే టైమింగ్ ఒక గంట ముప్పై నిమిషాలు, అంటే గంట ముప్పై నిమిషాలు అయితే ఉంది. మీరు చూడొచ్చు, మా లాస్ట్ బిట్ అంటే హెచ్ వన్ బిట్ అయితే ఉంది. ఫస్ట్ ర్యాంకింగ్లో అయితే సార్ రమణ సార్ అయితే ఉన్నారు. డైరెక్ట్గా మనం విండో ఓపెన్ చేసి అయితే పెట్టడం జరిగింది. ఇది auction అనమాట. సో ఇప్పుడు సారే రమణ సారే ప్రజెంట్ అయితే ఆన్లైన్లో auction పాల్గొంటున్నారు. ఫస్ట్ టైం సార్ కూడా ఇది. ఒకసారి అయితే సార్ వివరాలు అయితే చెప్తారు. సార్ చెప్పండి.
నా పేరు రమణ అండి. ఈ అసలు ప్రసాదంపాడులో ఫ్లాట్ ఉందని చెప్పి తెలియజేస్తే పన్నెండు లక్షల రూపాయలకి బ్యాంక్ auction అంటే నేను వచ్చి పాల్గొన్నాను. బిడ్ వేయమని చెప్పేసి టెన్ పర్సెంట్ డీడీ తీసి బ్యాంక్ కట్టేసాం. కట్టిన తర్వాత సారే అన్ని దగ్గరుండి చేస్తున్నారు. నాకైతే తెలియదు సరిగా, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు పన్నెండు లక్షల ఎనభై వేలకి నా ఏడు అయింది వరకు వరకు పన్నెండు లక్షల ఎనభై వేలు నడుస్తుంది. ఇంకెంతవరకు వస్తుందో తెలియదు.
అది చేయడం నాకు Nazeer గారు చేయడం నాకు చాలా బాగా నచ్చింది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు కళ్ళ ముందు పెట్టి చేస్తున్నారు. ఇందులో ఎటువంటి తేడా ఉండదు. నాకు బాగా happy అనిపిస్తుంది.
సో ఈ ఇది మనకేంటంటే ప్రాపర్టీ చూపించింది అయితే మన కిరణ్ గారు అయితే చేస్తున్నారు, కుమార్ కుమార్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ కుమార్ కూడా మీరు చూడొచ్చు, ఆ, మన టీమ్మేట్ అన్నమాట. కుమార్ గారు కూడా రావడం జరిగింది. సో గుడ్ ఆఫ్టర్నూన్ ప్రసాద్ గారు, నమస్తే అండి. సో ప్రజెంట్ అయితే auction అయితే రన్ రన్ అవుతుందండి సక్సెస్ఫుల్గా. మనం ఫస్ట్ బిట్లో అయితే ఉన్నాము. మళ్ళీ నేనైతే మీకు వీడియో కూడా అప్డేట్ చేస్తాను సక్సెస్ఫుల్ అయింది అంటే. సో ట్రాన్స్పరెంటీగా జరుగుతుందండి, డైరెక్ట్గా అయితే ఏం జరుగుతుంది ఏంటనే విషయాలు అయితే మనం అయితే తెలియజేస్తాము. చాలామందికి ఏంటంటే auction లో అపోహలు అయితే ఉంటాయి. ఆ, ఏంటి అసలు ఎట్లా జరుగుతుంది, ఇవేమైనా మోసాలు జరుగుతాయా, బ్యాంక్కి సంబంధించి ఏవైనా మనకి లోన్స్లో ఏమైనా ఇబ్బందులు వస్తాయా, ఇలాంటివన్నీ కూడా ఆ, అనుకుంటుంటారు. ఆ బ్యాంక్ auction నైంటీ పర్సెంట్ అంతా క్లియరెన్స్గానే ఉంటుంది. బట్ ఏంటంటే డాక్యుమెంటేషన్ ఒకటి జాగ్రత్త చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఏంటంటే అమౌంట్ అనేది క్యాష్ రెడీ చేసుకోవాలి, వైట్, ఈ రెండు చూసుకోవాలండి. లోన్ ప్రాసెస్ కనుక ఉన్నట్లయితే కనుక అది ముందే చూసుకొని మన లోన్ ప్రాసెస్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో వర్క్ అయితే ఆ, చాలా ఉంటుందండి auction కి. బట్ ఏంటంటే ఎంత కష్టపడతామో అంతే ప్రతిఫలం మనకు వస్తుంది కాబట్టి, సో మనం కష్టపడినందుకు బెస్ట్ రేట్లలోనే మార్కెట్ రేట్లలో మనకి auction ప్రాపర్టీలు రావడం జరుగుతాయి. సో మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుందండి. మీ యొక్క సపోర్ట్ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మేము ఇంకా బెస్ట్ చేయడానికైతే మేము చేయగలుగుతాము. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ వీడియో ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకో మాత్రం మర్చిపోవద్దు. Thank you and thank for watching S B associate Nazeer.
నేను నన్ను తీసావుగా.